Hello guys, welcome back to my channel. అందరికీ ముందుగా సద్దుల బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. మేము అక్క చెల్లెలం కలిసి బతుకమ్మ రెడీ చేయడానికైతే వెళ్తున్నాము. అందరం ఒకే దగ్గర గ్యాదర్ అయ్యి అందరం కలిసి బతుకమ్మ రెడీ చేద్దామని అనుకున్నాము. కాబట్టి అందరం కలిసే బతుకమ్మ చేసాము. ఇక్కడైతే బతుకమ్మ రెడీ చేయడానికైతే రకరకాల పువ్వులు తెచ్చి బతుకమ్మనైతే రెడీ చేస్తున్నాం. ముందుగా థ్రెడ్ కట్టి, అలాగే పసుపు రాసి, ఆకులు పెట్టి, గౌరమ్మను మనస్ఫూర్తిగా తలుచుకొని బతుకమ్మనైతే రెడీ చేస్తున్నాం. మేము బతుకమ్మ ఫస్ట్ టైం చేసిన చాలా బాగా వచ్చింది. ఫస్ట్ టైం అని ఎందుకు అంటున్నా అంటే, ఇక్కడైతే మేము అంత గ్రాండ్గా జరుపుకోము. ఈసారే ఫస్ట్ టైం చేసుకుంటున్నాము. స్కూల్ డేస్లో ఫ్రెండ్స్తో కలిసి చేసుకునే వాళ్ళం. మనం స్కూల్ డేస్లోనే చాలా రకాల విషయాలు తెలుసుకుంటాం. చదువుతో పాటు డ్యాన్స్, అలాగే కొత్త కొత్త క్రియేటివిటీ, అలాగే పండుగలు, మరి ఎన్నో విషయాలు స్కూల్ డేస్లోనే నేర్చుకుంటాం. నిజమే కదా? కామెంట్ చేయండి. స్కూల్ డేస్లో అయితే బతుకమ్మ పండుగ వచ్చిందంటే మామూలుగా హడావిడి ఉండదు మా స్కూల్లో. మా టీచర్స్ వాళ్ళు కూడా చాలా ఎంకరేజ్ చేసేవాళ్ళు. ఏ పండుగ వచ్చినా, ఏ సెలబ్రేషన్ చేసినా వాళ్ళే ముందు ఉండి మమ్మల్ని ఎంకరేజ్ చేసేవాళ్ళు. నేను మా ఫ్రెండ్స్ ద్వారానే నేర్చుకున్నాను బతుకమ్మ ఎలా చేయాలి అని. నేను స్కూల్ డేస్లో చాలా బాగా ఎంజాయ్ చేశాను. ఇక్కడైతే మేము బతుకమ్మని అయితే రెడీ చేసేసాం. మా బతుకమ్మ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మేము బతుకమ్మ రెడీ చేసిన తర్వాత బతుకమ్మ ఆడడానికైతే వెళ్తున్నాం. ఇక్కడ మేము మంచిగా హాఫ్ శారీ వేసుకున్నామని రీల్ తీద్దాం అనుకున్నాము, కానీ అదే ఫ్లాప్ అయిపోయింది. అందరం హాఫ్ శారీ వేసి మంచిగా రెడీ అయినాం కాబట్టి ఒక వీడియో తీద్దాం అనుకున్నాం. అసలు ఏం ప్లాన్ చేసుకోకుండానే రెడీ అయ్యాం అందరం. ఏ పండుగలు వచ్చినా అందరం ఒకే దగ్గర కలిసి సెలబ్రేట్ చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. అందరితో కలిసినట్టు ఉంటుంది, అలాగే వాళ్ళతో స్పెండ్ చేసినట్టు కూడా ఉంటుంది. ఇక్కడైతే బతుకమ్మని తెచ్చి ఆడడానికైతే రెడీ అయిపోయాము. మాకైతే అంత బతుకమ్మ పాటలు రావు కాబట్టి డీజే పెట్టి దుంకడమే. బతుకమ్మ పండుగ రోజు బతుకమ్మ ఆడడానికి డ్యాన్స్ వచ్చినా రాకున్నా అందరైతే పక్కా పార్టిసిపేట్ చేస్తారు బతుకమ్మ ఆడడానికి. పిల్లలతో మొదలు పెడితే ముసలోళ్ళు కూడా బాగానే ఆడతారు. చిన్నపిల్లలైనా ముసలి వాళ్ళైనా ఎంజాయ్ చేయాలంటే ఈ బతుకమ్మ పండుగ రోజే. బతుకమ్మ పండుగనైతే మేము ఎప్పుడు సెలబ్రేట్ చేసుకోలేదు. ఇదే మొదటిసారిగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. మొదటిసారి చేసినా చాలా బాగా ఎంజాయ్ చేసాం. కానీ చాలా హ్యాపీగా అనిపించింది మొదటిసారి చేసిన.
యాక్చువల్గా అయితే బతుకమ్మ సెలబ్రేషన్ చేసుకోవద్దు అనుకున్నాము. నేను మా మరదలు కలిసి మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళినామని ముందు షార్ట్లో చెప్పాను కదా, అందుకని ఆ రోజే ఇంటికి వచ్చాను. చాలా అలసిపోయాము, అందుకని చేయొద్దు అనుకున్నాము. కానీ లాస్ట్లో అనుకోకుండా ప్లాన్ చేసుకొని బతుకమ్మ పండుగనైతే సెలబ్రేట్ చేసుకున్నాం. మళ్ళీ బతుకమ్మ సెలబ్రేషన్ చేసుకోవాలంటే ఇంకో సంవత్సరం ఆగాల్సి వస్తుంది. అందుకని అప్పటికప్పుడు పూలు తెచ్చి బతుకమ్మని రెడీ చేసి సెలబ్రేట్ అయితే చేసుకున్నాం. ఏదైనా ఏం ప్లాన్ లేకుండా చేస్తే అప్పటికప్పుడు చాలా ఎంజాయ్ చేస్తాం. అదే ప్లాన్ చేసుకొని చేసామంటే అంత ఎంజాయ్మెంట్ ఉండదు. ప్లాన్ చేస్తే ఎంజాయ్ చేయమని కాదు, కానీ అప్పటికప్పుడు సడన్గా చేసుకొని చేస్తే ఆ ఎంజాయ్మెంటే వేరు. బతుకమ్మ ఆడిన తర్వాత బతుకమ్మని అయితే నిమజ్జనం చేయడానికి అయితే వచ్చేసాం ఇక్కడ చెరువుగట్టు పైన. ఈ లొకేషన్ అయితే చాలా బాగుంటుంది చూడడానికి. అది కూడా రాత్రిపూట వెళ్ళాలి, సేమ్ బీచ్ దగ్గర ఉన్న ఫీలింగే వస్తుంది. ఇక్కడ చెరువు గట్టు అయితే చాలా ఫేమస్, ఎందుకంటే చెరువు మధ్యలో సాయిబాబా టెంపుల్ ఉంటుంది. చాలా బాగుంటుంది రాత్రిపూట వెళ్తే, చాలా పీస్ఫుల్గా ఉంటుంది ఈ లొకేషన్. ఇక్కడ ఫిషెస్ అయితే స్టెప్స్ పైనే వస్తాయి, చాలా బాగుంటుంది చూడడానికి. మేము రాకముందే ఇక్కడైతే చాలామంది వచ్చారు. బతుకమ్మని అయితే చాలామంది నిమజ్జనం కూడా చేసేసారు. చివరి బతుకమ్మ రోజు అయితే ఈవెంట్ పెట్టారు. అక్కడ సెలబ్రిటీలు కూడా వచ్చారు, కానీ మేము మిస్ అయిపోయాం, మాకు తెలీదు ఈవెంట్ జరుగుతుందని. ఈవెంట్ మొత్తం అయిపోయాక లాస్ట్లో వచ్చాము. మా బతుకమ్మ సెలబ్రేషన్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.